అమ్మవారి యొక్క పలుకుల మాధుర్యాన్ని చూపిస్తున్నారు. ఎంత చక్కని పలుకులు. విపంచాగాయంతి వివిధమపదానం పశుపతే త్వయారబ్ధే వక్తుం చలిత శిరసా సాధువచనే త్వదీయైర్మాధుర్యైరపలపిత తంత్రీ కలరవాం నిజాం వీణాం వాణీ నిచుళయతి చోళేన నిభృతం. ఇది చాలా ప్రసిద్ధిగా soundarya lahariలో ఉన్నది. చాలామందికి ఈ శ్లోకం ప్రసిద్ధిగా తెలుస్తూ ఉంటుంది. ఇది సరిగ్గా నిజసల్లాపమాధుర్య వినిర్భర్సిత కచ్చపి వాక్యానికి వ్యాఖ్యానం ఇది ఇక్కడ. అందుకే లలితా సహస్రనామానికి వ్యాఖ్యానం అని చెప్పుకోవడానికి ఇది. అక్కడ ఆ మాటతో చెప్పిన దాన్ని ఈయన ఒక దృశ్యంగా చూపిస్తున్నారు మనకి. ఆ నిజసల్లాపమాధుర్య వినిర్భర్సిత కచ్చపి మాటకు అర్థం ఏంటంటే, కచ్చపి అనేది వీణ పేరు. అయితే ప్రతి వీణకి కచ్చపి కాదు, సరస్వతీదేవి వీణకి మాత్రమే కచ్చపి అని పేరుట. అమ్మవారి పలుకు ఎలా ఉన్నది అంటే సరస్వతీదేవి వీణ యొక్క పలుకుల మాధుర్యాన్ని ఓడిస్తోంది, తిరస్కరిస్తోందట. అంటే అర్థం ఏంటి? ఆ వీణ యొక్క మాధుర్యం కంటే అమ్మ పలుకుల మాధుర్యం బాగుంది అని చెప్పడం. అసలు సరస్వతీదేవి వీణా మాధుర్యం మన ఊహకైనా తెలుసా? ఒకవేళ ఎంత ఊహించుకున్నా దానికంటే గొప్పగా ఉందని చెప్పడంలో ఉన్నటువంటి ఔచిత్యం, మళ్ళీ అది అలౌకికం, దివ్యం, అది సర్వలోకాతీత గుణాతీతమైనటువంటిది అని చెప్పడమే దీని యొక్క స్ఫురణ. మరొకటి, కచ్చపి వీణకు ప్రత్యేకత ఉందని శాస్త్రం వర్ణిస్తోంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత. ఊరికిరే వీణకు పేర్లు పెట్టుకున్నారనుకున్నారా? నారదుని వీణ పేరు మహతి, విశ్వావసుడు అనే గంధర్వుడి వీణ పేరు బృహతి, తుంబురుడి వీణ పేరు కళావతి. ఊరికిన వాళ్ళ వీణల మీద ఎవరు ఎత్తుకుపోకుండా పెట్టుకున్న పేర్లు కాదు. ఒక్కొక్క వీణకు ఒక్కొక్క లక్షణం ఉంటుంది. ఆ లక్షణం బట్టి ఆ పేరు వస్తుంది ఇక్కడ. అది తెలుసుకోవాల్సినది. ఇక్కడ సరస్వతీదేవి వీణలో మీటితే స్వరంతో పాటు అక్షరం కూడా పలుకుతుందిటండి. అది కచ్చపి వీణ యొక్క ప్రత్యేకత. ఆ రెండు మాధుర్యాలు కలిపి చూపించగలదట తల్లి. అది ఎలా సాధ్యమంటే అది ఆవిడికే సాధ్యం మనక. అందుకే మనలో స్వరాన్ని అక్షరాన్ని పలికించేటువంటి ప్రాణస్వరూపుడైన సరస్వతీదేవిని ఇక్కడ భావన చేసుకోవచ్చు. ఆ కచ్చపిని ఆవిడ మీటుతోంది. ఆ మీటుతోంది ఎందుకు మీటుతోందో చూడాలి ఇక్కడ. ఎందుకంటే అమ్మవారు మహారాణి, మహారాణికి నృత్య గీత వినోద కాలక్షేపాలన్నీ ఉంటాయి. అప్సరసలు మొదలైన వారందరూ నృత్యం చేస్తూ ఉంటారు. అందులో వాగ్దేవత అయినటువంటి సరస్వతీదేవి అక్కడ వీణ మీటుతోంది కూర్చుని. ఎవరి కోసం? అమ్మవారి వినోదం కోసం. అయితే అమ్మవారికి ఊరికనే సంగీతం పడితే సరిపోదండి. సంగీతమైనా సాహిత్యమైనా ఎంత గొప్ప కవిత్వం చెప్పండి, అందులో వాళ్ళ ఆయన గురించి ఉంటే ఆస్వాదిస్తుంది, లేకపోతే ఆస్వాదించదు. అంత ఇష్టం ఆయనంటే. నిజభర్తృముఖాంబోజ చింతనాయై నమో నమః. నిన్ననే మనం చెప్పుకున్నాం కదా, గిరిశ చరితే విస్మయవతి. ఆయన చరిత్ర ఎన్ని మార్లు విన్నా అప్పుడే వింటున్నంత నూతనంగా వింటున్నట్టు ఆనందిస్తుంది. కానీ ఎన్ని మార్లు చెప్తారయ్యా ఆయన గురించి, ఇంక చాలే అందటండి. హనుమంతుడు రామాయణం వింటున్నట్టు అంత చక్కగా ప్రేమ ఉంటే వాళ్ళ ఆయన గురించి ఎన్ని మార్లు చెప్పినా అంత ఆనందంగా వింటుంది. ఆవిడికి అలా పలికితేనే ఇష్టమని వీళ్ళందరికీ తెలిసిపోయింది.
మనం మొదటి శ్లోకంలోనే చెప్పుకున్నాం, శంకర్ల వారికి బాగా తెలుసు కనుకనే శివ అంటే కానీ ఈవిడ నా వైపు తిరగదు, నా వైపు తిరిగితే కానీ నేను స్తోత్రం చేస్తే వినిపించుకోదు కనుక ఏం చేయాలని ఆలోచించి శివ శక్త్యాయుక్తో అని మొదటే శివశబ్దంతో ప్రారంభించుకున్నాడు మహానుభావుడు. ఆ రహస్యం తెలుసు కనుక ఇక్కడ ఈ మాట చెప్పాడు. అందుకే విపంచ్యా గాయంతి వివిధమపదానం. సరస్వతీదేవి వీణ మీద ఏం మీటుతుందో తెలుసా? పశుపతేహే. ఆ పశుపతి యొక్క గాథల్ని పాటలుగా కట్టి వీణ మీద మీటుతోంది ఆవిడ. అంత రమ్యంగా సరస్వతీదేవి వీణ మీద పశుపతి యొక్క గానం వినిపిస్తూ ఉంటే అమ్మవారికి ఆనందం పట్టలేక తలూపడమే కాదుట, బాగుంది అని ఒక మాట అందిటండి ఇక్కడ. చలిత శిరస సాధువచనే, సాధు అంటే బాగు, మేలు, ఇది అర్థం. చాలా బాగుంది అందుటండి అమ్మ. అంత వీణ మీటుతున్నప్పుడు శివుని కథలు వింటూ బాగుంది అని అమ్మ అనగానే వెంటనే సరస్వతీదేవి సిగ్గుపడిపోయిందిట. అమ్మా, నేను మీటుతున్న వీణానాదం కంటే బాగుంది అన్న నీ మాట ఇంకా బాగుందమ్మా అన్నది వెంటనే. అప్పుడేమైంది? ఈ వీణానాదం కంటే గెలిచిపోయింది ఏమిటి? అమ్మవారి యొక్క పలుకు గెలిచిపోయింది. అమ్మ పలుకు ముందు వీణ ఓడిపోయింది. సాధారణంగా ఓడిపోయిన వాళ్ళు తల మీద ఒక వస్త్రం కప్పుకుని వెళ్ళిపోతారట. అలా వెంటనే అమ్మ పలుకు వినగానే ఈ వీణ మీద వస్త్రం కప్పేసింది. ఏ వస్త్రం? తన పైటనే వీణ మీద కప్పివేసి సరస్వతి మిన్నకున్నది. ఇది.